హాయ్ ఆల్, ఈ వెడ్డింగ్ సీజన్కి మంచి డిజైనర్ చీరలు మ్యానుఫ్యాక్చరర్ ప్రైజెస్లోనే అండి. శారీస్ కానీ, హాఫ్ శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, కిడ్స్ వేర్ కానీ బడ్జెట్ ఫ్రెండ్లీగా రిచ్ లుక్ కావాలి అనుకుంటే ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. Lekha's Collections నంబర్ వచ్చేసి 6300599607 అనే నెంబర్ అండి. సెల్లర్ Name- vaishnavi గారు. ఈ అమ్మాయికి నేను ప్రీవియస్గా కూడా చాలా వీడియోస్ ఇచ్చాను. ఇలా స్టిచ్డ్ బ్లౌజ్తో వచ్చిందండి. Just at 1150 rupees free shipping. Colour కూడా చాలా బాగుందండి, చాలా స్టైలిష్గా యంగ్స్టర్స్ టు అందరూ వేసుకునేలాగా ఉంది. ఇది ఒకటి 900 రూపీస్లో ఇందులో. సో మనకి ఇది బ్లౌజ్ అనమాట, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ ఇది బనారసి మెటీరియల్, జార్జెట్ పైన బనారసి వీవ్తో 1450, మొత్తం వీవ్డ్ మెటీరియల్తోనే మెరూన్ కలర్. ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి కూడా బాగుంటుందండి. ఈ విధంగా ఆన్లైన్లో ట్రెండింగ్ ఉండే చీరలన్నీ ఈ అమ్మాయి దగ్గర మీకు అవైలబుల్ ఉంటాయండి. తనకు సంబంధించిన WhatsApp గ్రూప్ లింక్ అది నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు మరిన్ని అప్డేట్స్ అనేది చూసుకోవచ్చు. ఇది నిజానికి రీసెల్లర్ వీడియో అండి. ఈ చీర అయితే నాకు భలే నచ్చుతుంది, నా దగ్గర కూడా ఉంది. అంటే వీటిలో క్వాలిటీలు ఉంటాయి కదా, మనకి 800 రేంజ్లో మంచిగా కనిపిస్తుంది మెటీరియల్. మీకు ఏదైనా డౌట్ ఉన్న ఫ్యాబ్రిక్ గురించి, అసలు దాని ఒరిజినల్ రివ్యూ లాంటివి ఏదైనా వీళ్ళ దగ్గర ఉన్నా కూడా మీకు షేర్ చేస్తారు. మీకు నచ్చిన దాని స్క్రీన్ షాట్ ఇవ్వండి, దాని గురించిన డిస్క్రిప్షన్ ఉంటుందండి. ఇదేంటంటే మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి వస్తాయి కదా, వీళ్ళకి చాలా రీజనబుల్ ప్రైజెస్లో పడతాయి. ఇది స్పేస్ సిల్క్ శారీ విత్ మగం వర్క్ కైండ్ ఆఫ్ blouse, sequence వర్క్తో వచ్చింది ఇది. ఇలా మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. సో వీళ్ళకి మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి వస్తాయి కాబట్టి డిస్క్రిప్షన్ క్లియర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో ఇప్పుడు ఈ శారీ కావాలనుకోండి, ఇది స్క్రీన్ షాట్ ఇవ్వండి. ఈ శారీకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్, దాని మీద ఉండేది mirror work, sequence work, stone work, fabric ఏంటి, ఎన్ని మీటర్స్ వస్తుంది, బ్లౌజ్ ఏంటి అనేది మొత్తం డీటెయిల్స్ అనేది క్లియర్గా పంపించేస్తారండి. ఈ వీడియోలో నేను చీరలు, తర్వాత half saris, dresses and kids wear కూడా చూపిస్తాను. సో వీడియో మొత్తం చూడండి స్కిప్ కాకుండా. సో మంచి కలెక్షన్స్ చూసుకోవచ్చు. ఇది ఒక శారీ అండి. అన్స్టిచ్ బ్లౌజ్తో అయితే 1450, స్టిచ్డ్ బ్లౌజ్తో అయితే 1700 రూపీస్ అవుతుందన్నమాట. సో ఇది బ్లౌజ్ అటువైపున ఫ్లోరల్ డిజైన్లో. సో ఇది స్పేస్ సిల్క్ అంటారు కదా, 550 రూపీస్. చాలా స్టైలిష్ ఉంటుందండి. దీంతో ఫ్రాక్స్ చేయించుకోవచ్చు ఏదైనా. ఇలా కలర్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి, జస్ట్ 550 రూపీస్లో. సో ఇది ఒక మీటర్ లెక్కన చూసుకున్న ఇది బెస్ట్ ప్రైజేనండి. ఇలా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, కలర్ని మీకు కొరియర్లో పంపిస్తారు. షిప్పింగ్ ఫ్రీగానే ఉంది, అడిషనల్ ఏం లేదండి. సో ఫ్రీ షిప్పింగ్లోనే. ఈ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి, 750 రూపీస్ అట. సో దీనికి రెఫరెన్స్ వీడియో ఉంటుంది, ఒరిజినల్ అన్బాక్సింగ్ వీడియో కూడా ఏదైనా మీకు కావాలంటే వీళ్ళు షేర్ చేయగలరండి. అండ్ ఒకవేళ మీరు ప్రోడక్ట్ మీ దగ్గరికి వచ్చాక వీళ్ళు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్ నుంచే మీకు ప్రోడక్ట్ వస్తుంది, సెల్లర్ దగ్గర నుంచి కాదు. కాబట్టి ప్రోడక్ట్ వచ్చాక తప్పనిసరిగా అన్బాక్సింగ్, ఓపెనింగ్ వీడియో అనేది మీరు చేసుకోవాలి. ఎలాంటి కట్స్ పాసెస్ లేకుండా మీరు పార్సల్ ఓపెనింగ్ వీడియో చేసుకుంటే ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే కూడా ప్రోడక్ట్లో మనం అది ఇచ్చేసి ఇంకోటి తీసుకోవడానికి వీలుంటుంది. సో మ్యాండేటరీగా పార్సల్ ఓపెనింగ్ చేసే వీడియో మాత్రం తీసుకోండి రెఫరెన్స్ కోసం. అంతా బాగుందా డిలీట్ చేయొచ్చు. ఇది ఒక డిఫరెంట్ డ్రెస్ అండి, వెనకాల బటర్ఫ్లై లాగా. సో చాలా ట్రెండింగ్ అనమాట ఈ డిజైన్స్. ఇలా 700 రేంజ్లో, అంటే ఇంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందా లేదా అనేది చెప్పలేము. రెఫరెన్స్ వీడియో ఇది మీకు. సో దానికి ఎంత విడ్త్ ఉంటుంది, ఎంత ఫ్లేర్ ఉంటుంది అనే డీటెయిల్స్ అడిగితే తను ఇస్తారండి vaishnavi గారు మీకు. Lekha's Collections వారికి సంబంధించిన WhatsApp గ్రూప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. గ్రూప్లో జాయిన్ అవ్వండి, అప్డేట్స్ అనేది మీరు చూసుకోవచ్చు. ఇంకా ఏదైనా మీకు డౌట్స్ ఉంటే కూడా ఒకసారి కామెంట్ చేయండి. ప్రీవియస్గా కూడా లేఖాస్ కలెక్షన్స్కి నేను వీడియోస్ ఇచ్చున్నానండి. అప్పుడు కొనుక్కున్న వాళ్ళు, తన గురించి ప్రోడక్ట్స్ గురించి తెలిసిన వాళ్ళు మీరు తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇది క్లోజర్ లుక్లో ఇలా ఉంటుంది. యోక్ పార్ట్ అంతా వెల్వెట్ కైండ్ ఆఫ్ ఫ్యాబ్రిక్. అదే డిస్క్రిప్షన్ మీకు క్లియర్గా ఇస్తారండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ ఇస్తే దానికి సంబంధించిన డిస్క్రిప్షన్ అంతా వీళ్ళు పంపిస్తారు. లాంగ్ స్లీవ్స్, స్లీవ్స్ రిస్ట్ దగ్గర ఆ మెటీరియల్ అనేది ఇచ్చారండి. సో ఇంకొకటి అన్బాక్స్ చేస్తున్నారు 1250 రూపీస్లో. పిచ్వాయి ప్రింట్ ఉండే లెహంగా. సో కిడ్స్కి సంబంధించిన కలెక్షన్స్ కూడా మంచి వెరైటీసే ఉన్నాయి. అవి కూడా నేను ఇక్కడ వీడియోలో కొన్ని ఇస్తాను. ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ అన్నమాట మీకు. ఎల్లో, పింక్, గ్రీన్, పర్పుల్ అన్ని కలర్స్ ఉన్నాయి. సో వన్ మోర్ డిజైన్ అండి. ఇలా కింద వర్క్ వచ్చింది. ఇందాకటిది ప్రింట్, ఇదేమో వర్క్ అనమాట మీకు. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. 1100 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో. ఇంక ఇవే కాకుండా కిడ్స్కి సంబంధించిన వేరే కలెక్షన్స్ ఉన్నాయి. వాటితో పాటు ఉమెన్స్కి సంబంధించిన కలెక్షన్స్ ఇంకా చాలా ఉంటాయి. గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఇవి 1050 రూపీస్లో. హిప్ బెల్ట్ వచ్చేసి మనకి ఇట్లా పట్టీలాగా వస్తుందండి. ఈ కలర్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. Lekha's Collections. సో ఇది ఏ ఏజ్ గ్రూప్కి కావాలి అనేది దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్ ఉంటుంది. అంటే 7 ఇయర్స్ పాపకింత, 9 ఇయర్స్ పాపకింత, 10 ఇయర్స్కి ఇంత అనేసి ఆ డీటెయిల్స్ తీసుకోండి మీరు. 1050లోనే ఉందండి complete dress, Lekha's collections. So ఇది ఇంకొక డ్రెస్ మీకు. వీటి తర్వాత నేను కొన్ని ఫొటోస్ కూడా ఇస్తాను. సో ఇవన్నీ ట్రెండింగ్లో ఉండే డ్రెస్సెస్ అండి. అన్ని డిజైనర్ శారీస్, డ్రెస్సెస్ మనకి పెళ్ళిళ్ళ సీజన్కి సంబంధించిన కలెక్షన్స్ ఇలా అఫోర్డబుల్ రేంజ్లో ఉంటుంది. నారాయణపేట కాటన్, ఇవి హాఫ్ శారీస్లో కూడా వెరైటీస్ అన్స్టిచ్డ్ ఉంటాయి, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండేటివి. కొన్నిటికి స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది. ఇది మనకి డ్రెస్ అండి 1050. ఇది మనకి శారీ కైండ్ ఆఫ్ డిజైన్. నచ్చిన దాన్ని మీరు స్క్రీన్ షాట్ చేసుకోండి. క్లియర్గా డిస్క్రిప్షన్ కావాలి అంటే వాట్సాప్ చేస్తే మీకు vaishnavi గారు ప్రొవైడ్ చేస్తారు. ఇలా డ్యూయల్ టోన్ చీరలు ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి. హాఫ్ శారీస్ 1450 రూపీస్లోనే బనారస్ మెటీరియల్ ఇవంతా కూడా.
సో ఇవన్నీ కిడ్స్కి సంబంధించిన కలెక్షన్స్. ఏజ్ని బట్టి ప్రైస్ ఉంటుందండి. కిడ్స్ది, మీ కిడ్స్ది ఏ ఏజ్ అనేది చెప్తే దానికి సంబంధించిన మెజర్మెంట్ డీటెయిల్స్ అన్నీ కూడా vaishnavi గారు మీకు షేర్ చేస్తారు. వాటితో పాటు ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీ డ్రెస్సెస్ కూడా ఉంటాయి. హాఫ్ శారీస్, కిడ్స్ వేర్, ఇలాంటి డిజైనర్ శారీస్, వాటిలో కలర్స్ ఉంటాయండి. మనం ఇక్కడ ఆ డిజైన్కి ఒకటి కొన్ని చూపించాము, వాటిలో కలర్ ఆప్షన్స్ ఉంటాయి, ఇంకా డిజైన్ ఆప్షన్స్ ఉంటాయి. ఎవ్రీడే గ్రూప్లో అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. గ్రూప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇవంతా కూడా రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళ ప్రైజే డైరెక్ట్గా కస్టమర్ కూడా ఇచ్చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే vaishnavi గారికి వాట్సాప్ చేయండి. కాల్స్ కాకుండా వాట్సాప్ త్రూ ఆర్డర్ చేసుకోండి. She very trusted. Thank you for watching guys.